అవినీతిని సూటిగా ప్రశ్నించే ధైర్యం సమయం మీకు లేనప్పుడు చాటుగానైనా ఓటుతో శిక్షించు అందరూ ఎందుకంటే పోలీసులు పెట్టి భయపెట్టేస్తున్నారు తండ్రి గారు సో ఓటు అనే ఆయుధంతో భయం చేతనం సమయం లేకనం సమయం ఎందుకు ఉండదు కానీ భయమే బట్ షాట్గా ఓటితో శిక్షించమని ఎవరో మహానుభావుడు పేరు చెప్పడానికి భయపడేలా రాశాడు సో అది ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సబ్జెక్టులోకి వెళ్తే మరి నిన్న రాత్రి తొమ్మిది తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి ఎందుకంటే ఒకసారి అసోసియేషన్ ఉన్నప్పుడు వీరింటికి వారు వారింటికి వీరు వెళ్ళటం సహజం అలాగే మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారింటికి వచ్చి కలవటం నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని వారింటికి వెళ్ళి కలవటం పొత్తుల గురించి అంటే పొత్తు ఎప్పుడూ అయిపోయింది అనుకోండి చెట్ల గురించి కూడా చర్చించినట్టుగా సమాచారం ఎందుకంటే శత్రువుని సమూలంగా కూకటి వేళంతో ప్రకటి ప్రకలించాలి అంటే మరి దానికి సరైన వ్యూహాలు ఉండాలి అక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ తక్కువ పర్సంటేజ్ ఎక్కువ పర్సంటేజ్కి ట్రాన్స్ఫర్ అవడం ఈజీ సో ఆ ట్రాన్స్ఫర్ ఇటువంటివన్నీ వేరేది వేసుకుని కర్తవ్యం కింద కర్తవ్యం ఏమిటి ప్రజలకి శాంతి చేకూరాలి సో ప్రజలకు శాంతి చేకూరాలి అంటే సరైన బలాబలా బేరీజ్ వేసుకుని ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా లేదు ఒకసారి కలిసి అంటూ వెళ్తే కలిసి ఉండటమే సో ఆ ప్రాతిపదికన మరి వారు మాట్లాడుకున్నట్టుగా మనం మీడియా సమావేశాల ద్వారా చూసాం అన్నింటికన్నా ముఖ్యంగా మా సాక్షి వారికి సాక్షి యాజమాన్యానికి కలవరపాటు అంశం మొన్న జనసేనాని వారి పని ఒత్తిళ్ల వల్ల ఏదో షూటింగ్ ఒత్తిళ్ల వల్ల ఈ మీటింగ్కి ఇక్కడ పాత కమిట్మెంట్ మూడు సినిమాలు పూర్తి చేయవలసినవి ఉన్నాయి కాబట్టి బహుశా ఏదైనా బిజీగా ఉండవచ్చు కానీ దీని యొక్క ఇంపార్టెన్స్ ని మరి గుర్తించి సుమారు మూడు లక్షల మంది పైగా మరి ఎన్ని వాహనాలు ఇవ్వకపోయినా కూడా ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్ని కేటాయించకపోయినా మరి జనం చాలా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి అటువంటి ప్రజావేదికని పంచుకోవడం అనేది మరి ప్రజా ప్రజానాయకుడికైనా అవసరం కనుక అవసరాన్ని గుర్తెరిగి తన షెడ్యూల్ కూడా మరి పక్కన పెట్టి ముందుకొచ్చిన కళ్యాణ్ గారిని అభినందిస్తూ ఈ సమయంలోనే మా సాక్షి యజమాన్యం పాపం ఏదో ఆల్రెడీ అప్పుడే కుదిరిన ప్యాకేజ్ అందుకనే ఈయన వస్తున్నారు అని అదే విధ వేడుకలు మొన్న అనుకున్నాం మీరు నిజంగా ప్యాకేజీ అయితే మీకన్నా ఎక్కువ ప్యాకేజ్ ఇచ్చి అవసరం కానీ ఆ ఆర్థిక సమర్థత కానీ ఎవరికైనా కు ఎందుకు ఊరికే పదే పదే మరి అలా మాట్లాడటం ఇంకా వీళ్ళు మాట్లాడితే నాలుగో పెళ్లి అది ఇది అని చెప్పి పిచ్చివాగుడు ఉంటే సో కుక్కడికి చెప్పు దెబ్బల ఆయన సతీ సమేతంగానే చంద్రబాబు నాయుడు గారిని రిసీవ్ చేసుకోవటం ఆయిల్ పెట్టు దొబ్బినట్టు అయింది సో మరి ఆ విషయంలో కూడా అభినందించాలి ఏదో రెండు సార్లు దురదృష్టం మనసులు కలవలేదు విడిపోయారు దానికే ఏదో మా బిపతుడు ఈ మోడల్లో బిల్డప్ ఫీల్ చేసి మ్యారేజ్ స్టార్ పేర్లు పెట్టి సో అవి నా పండుతుంది సో ఇప్పుడు లోకేష్ గారి గురించి మాట్లాడుకుంటే మరి ఈ రోజుతో యువగలం ముగింపు దశకి చేరుకుంది మరి ఇంతెంత వటుడు ఎంత అన్నట్టు మరి ముందు మందుకొండిగా సాగిన సాక్షి యాజమాన్యం హేళన చేసిన మరి రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతుంది సరే మధ్యలో తండ్రి గారిని అక్రమంగా తెరసల్లో పెట్టినందువల్ల ఒక గేప్ వచ్చింది కానీ మరి తిరిగి అంతకు రెట్టించిన ఉత్సాహంతో మరి ఈ మొదటి అంకం పూర్తయింది అంటే పాదయాత్ర అనేది ప్రజల సమస్యల్ని ఆకలింపు చేసుకోవటం అందులో నూటికి నూరు పాలు ఆయన సక్సెస్ అయ్యాడు ఏమి చేయగలను ఏమి చేస్తాను అనేది కూడా ఆ పార్టీ జనరల్ సెక్రటరీగా చాలా స్పష్టంగా ప్రజలకు కూడా ఆయన వేరియస్ ఇంటరాక్షన్స్ ద్వారా బహిరంగ సభలే కాకుండా వేరియస్ ఇంటరాక్షన్స్ ఎస్పెషల్లీ మరి అక్కడ తుంపర సేద్యం గురించి ఆ రాయలసీమలో వాళ్ళందరితో మాట్లాడి ఏం చేయాలి ఇంకా ఆ రాయలసీమకి ఆ ఉన్న లిమిటెడ్ వాటర్ రిసోర్సెస్తో ఓకే అందరినీ కాలి కంప్లీట్ చేయటం అది ఒక పార్ట్ బట్ ఉన్న వాటర్ రిసోర్సెస్ తో సక్సెస్ఫుల్ గా గతంలో వాళ్ళ తండ్రి గారు చేసింది మావాడు వచ్చి ఎలాగ మటాజ్ చేశాడో మళ్ళీ వచ్చిన తర్వాత ఎలాగ బాగు చేయాలి అనే దాని మీద రైతులందరితో ఇంటరాక్ట్ అయిన తీరు ఆ తర్వాత రామాయణ రైతులతో ఇంటరాక్ట్ అయిన తీరు మధ్య మధ్యలో యూత్తో ఇంటరాక్ట్ అయిన తీరు ఇవన్నీ కూడా ఒక వ్యక్తిలో ఒక సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు ఎలా అయ్యాను పర్యటించాను సో అలా పర్యటించ పర్యటనకు ముందు లోకేష్ వేడు ఈ పర్యటన తర్వాత లోకేష్ వేరుకోర్స్ పర్యటనకు ముందు జగన్మోహన్ రెడ్డి ఎలా ఉన్నాడో తర్వాత పర్యటన క్రూరంగా మారిపోయాడు వేరే విషయం బట్ దట్ ఈస్ అన్ ఎక్సెప్షన్ అసలు మా నాయకుడే అదొక ఎక్సెప్షన్ అనమాట ఆ నాయకుల గురించి కూడా సోర్లో మళ్ళీ మాట్లాడుకున్నాం సో ఈ విషయంలో మరి ఈ అంకానికి తుది ఎల్లుండు మీటింగ్ ఒక అద్వితీయమైన సభగా అది జరుగుతుంది మా పార్లమెంట్ సమావేశాల దృష్ట్యా మరి ఇక్కడ ఉండవలసిన పరిస్థితి కాకపోయినా ఇంకా నేను ఈ పార్టీని ఇంకా ఆఫీషియల్ వదలలేదు ఆ యాలో నన్ను ఇంకా వదలలేదు కాబట్టి కొన్ని రిస్ట్రిక్షన్స్ వలన నేను అటెండ్ కాలేకపోయినా సవినంగా అభ్యర్థిని ఏమిటంటే అందరూ ఆ మీటింగ్ అటెండ్ అయ్యి ఇది ఒక రాబోయే యుద్ధానికి ఎన్నికల సంగ్రామానికి ఇది ఒక శంఖారావం సభగా భావించి ఆ శంఖారావంలో మరి అలా పేరు పెట్టారు లేదా తెలియదు పెట్టారా ఆ శంఖారావం అని నేను పెడతాను నా పేరు ఎన్నికల శంఖారావం సభకి విజయనగరం జిల్లా వైజాగ్ బార్డర్ విజయనగరం జిల్లాలో జరగబోయే ఎన్నికల శంఖారావం సభకు అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని మనలో ఉన్న ఆగ్రహాన్ని అంటే ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని ఈ దిక్కుమాల ప్రభుత్వం మీద ఉన్న కోపాన్ని తమ పార్టిసిపేషన్ ద్వారా తెలియచేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యువగల ముగింపు ఆరంభం అప్రజాస్వామ్య వైఖరికి వైఖరి అంతానికి ఆ ముగింపు సభే ప్రారంభ సభగా మనం చూడాలి రెండు పార్టీలు కలిసి మళ్ళీ చెప్తున్నా చాలా మందికి ఇష్టం ఉన్నా లేకపోయినా మూడో పార్టీ కూడా కలుస్తుంది అన్న ఆశాభావం అయితే నాకు ఉంది కొందరు దుర్మార్గుల ఆట కట్టాలి అంటే మూడో పార్టీ కూడా కలుస్తుంది అన్న ఆశాభావం ఉంది చూద్దాం ఇన్ ఎనీ కేస్ ఈ రెండు అయితే కలిసి వెళ్ళిపోతున్నాయి అన్నదే కన్ఫర్మ్ అయిపోయింది ఎటువంటి అరమర్కలు లేకుండా గెలుపే ప్రాతిపదికగా ఎటువంటి పొరపరచాలు లేకుండా మరి నిన్న జరిగిన ఆ సభ వారి సారీ వారి మీటింగ్ సక్సెస్ అయినందుకు మరొక్కసారి ప్రజా సంక్షేమం కోసం ఎవడు నెగ్గాడు ఎవడు తగ్గాడు అని కాకుండా సామరస్యంగా ప్రజల్నే దేవులుగా భావించి వారి అభిష్టానుసారం ముందుకొచ్చి ముందుకు నడుస్తున్న వారిద్దరిని మరొక్కసారి అభినందిస్తూ